అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
గలతీయులకు రాసిన పత్రిక
గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 27వ వచనం నుండి 5వ అధ్యాయము 5వ వచనం వరకు.
4వ అధ్యాయము 27వ వచనము నుండి 5వ అధ్యాయము 5వ వచనము వరకు. ఇందుకు
ఇందుకు
కనని గొడ్రాలా సంతోషించుము,
కనని గొడ్రాల సంతోషించుము,
ప్రసవ వేదన పడని దానా
ప్రసవ వేదన పడని దాన
బిగ్గరగా కేకలు వేయుము,
బిగ్గరగా కేకలు వేయుము.
ఏలయనగా పెనిమిటి గల దాని పిల్లలు కంటే
ఏలయనగా పెనిమిటి గల పిల్లలు కంటే
పెనిమిటి లేని దాని పిల్లలు
పెనిమిటి లేని దాని పిల్లలు
ఎక్కువ మంది ఉన్నారు అని వ్రాయబడి ఉన్నది.
ఎక్కువ మంది ఉన్నారు అని వ్రాయబడి ఉన్నది.
సహోదరులారా,
సహోదరులారా,
మనమును ఇస్సాకు వలె
మనమును ఇస్సాకు వలె
వాగ్దానమును బట్టి
వాగ్దానం బట్టి
పుట్టిన కుమారులమై ఉన్నాము.
పుట్టిన కుమారులమై ఉన్నాము.
అప్పుడు శరీరమును బట్టి పుట్టినవాడు
అప్పుడు శరీరమును బట్టి పుట్టినవాడు
ఆత్మను బట్టి పుట్టిన వానిని
ఆత్మను బట్టి పుట్టిన వాడిని
ఏలాగూ హింస పెట్టెనో
ఎలాగూ హింస పెట్టెనో
ఇప్పుడునూ అలాగే జరుగుచున్నది.
ఇప్పుడును అలాగే జరుగుచున్నది.
ఇందును గూర్చి లేఖనమేమి చెప్పుచున్నది?
ఇందును గురించి లేఖనం ఏమి చెప్పుచున్నది?
దాసిని
దాసిని
దాని కుమారుని వెళ్ళగొట్టుము,
దాని కుమారుని వెళ్ళగొట్టుము, దాసి కుమారుడు
దాసి కుమారుడు స్వతంత్రురాలి కుమారునితో పాటు వారసుడై ఉండడు.
స్వతంత్రాలు కుమారునితోనూ వారసుడై ఉండడు.
కాగా సహోదరులారా,
కాగా సహోదరులారా,
మనము స్వతంత్రురాలి కుమారులమే గాని
మనము స్వతంత్రాలి కుమారులమే గాని
దాసీ కుమారులము కాము.
దాసి కుమారులము కాము.
5వ అధ్యాయము.
5వ అధ్యాయం.
ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి
ఈ స్వాతంత్రము అనుగ్రహించి
క్రీస్తు మనలను
క్రీస్తు మనలను
స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు.
స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి
మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి.
మరలా దాసి కాడి కింద చిక్కుకొనండి.
చూడుడి, మీరు సున్నతి పొందిన ఎడల
చూడుడి, మీరు సున్నతి పొందిన యెడల
క్రీస్తు వలన మీకు ప్రయోజనమేమియూ కలగదని
క్రీస్తు వలన మీకు ప్రయోజనమేమీ కలగదని పౌలను నేను
పౌలను నేను మీతో చెప్పుచున్నాను.
మీతో చెప్పుచున్నాను.
ధర్మశాస్త్రము యావత్తు
ధర్మశాస్త్రము యావత్తు
ఆచరింపబద్ధుడై ఉన్నాడని
ఆచరింపబద్ధుడై ఉన్నాడని
సున్నతి పొందిన ప్రతి మనుషునికి
సున్నతి పొందిన ప్రతి మనుషునికి
నేను మరలా
నేను మరలా
దృఢముగా చెప్పుచున్నాను.
దృఢముగా చెప్పుచున్నాను.
మీలో ధర్మశాస్త్రము వలన
మీలో ధర్మశాస్త్రము వలన
నీతిమంతులని తీర్చబడు వారెవరో
నీతిమంతులను తీర్చబడు వారెవరో వారు క్రీస్తులో నుండి
వారు క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు,
బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు,
కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు.
కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు.
ఏలయనగా మనము విశ్వాసము గలవారమై
ఎలయనగా మనము విశ్వాసము గలవారమై
నీతి కలుగునను నిరీక్షణ
నీతి కలుగునని నిరీక్షణ
సఫలమగునని
సఫలమగునని
ఆత్మ ద్వారా ఎదురుచూచుచున్నాము.
ఆత్మ ద్వారా ఎదురు చూచుచున్నాము.
Galatians
Galatians chapter 4
chapter 4 27 to
27 to chapter 5 5.
chapter 5 5. For it is written,
For it is written, Rejoice,
Rejoice, O barren one,
O barren one, who does not bear,
who does not bear. Break forth
break forth
and cry aloud,
and cry aloud, you
you who are not in labor.
who are not in labor.
For the children of the
For the children of the
desolate one
desolate one will be more than
will be more than those of the one who has a husband.
those of the one who has a husband.
Now you, brothers, like Isaac,
Now you, brothers, like Isaac,
are children of promise.
are children of promise.
But just as
But just as
at that time
at the time
he who was born
he who was born according to the flesh
according to the flesh persecuted him
persecuted him
who was born
who was born
according to the Spirit,
according to the Spirit,
so also
so also it is now.
it is now. But what does the scripture say?
But what does the scripture say?
Cast out the slave woman
Cast out the slave woman
and her son,
and her son.
for the son of the slave woman
For the son of the slave woman
shall not inherit with the
shall not inherit with the
son of the free woman.
son of the free woman.
So, brothers,
So, brothers,
we are not children of the slave,
we are not children of the slave, but of the free woman.
but of the free woman. Chapter
Chapter 5.
5. For freedom Christ
For freedom
has set us free.
Christ has set us free.
Stand firm, therefore,
Stand firm, therefore,
and do not submit again
and do not submit again
to a yoke of slavery.
to a yoke of slavery.
Look,
Look,
I, Paul,
I, Paul,
say to you
say to you
that if you accept
that if you accept circumcision,
circumcision, Christ will be of
Christ will be of
no advantage to you.
no advantage to you.
I testify again
I testify again
to every man
to every man
who accepts circumcision that he is obligated to keep
who accepts circumcision that he is obligated to keep
the whole law.
the whole law.
You are severed
You are severed from Christ.
from Christ. You who would be justified
You who would be justified by the law,
by the law, you have fallen away
you have fallen away from grace.
from grace. For through the Spirit,
For through the Spirit, by faith,
by faith, we ourselves eagerly wait
we ourselves eagerly wait
for the hope of righteousness.
for the hope of righteousness.